Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజు, అది కూడా షేప్ బెల్ట్తో ఎలా కట్ చేసుకోవాలో లాస్ట్ వీడియోలో చూపించాను. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ చూపిస్తాను. నేను లైనింగ్ అలాగే మెయిన్ క్లాత్ దేనికది యాడ్ చేసేసుకుని చుట్టూ వేస్ట్ అనేది కట్ చేసేసాను. చూడండి, ఇలా ఫ్రంట్ సైడ్ 2 2 పీసెస్ వస్తాయి, సెంటర్లో 2, సైడ్ 2, దేనికది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేటప్పుడు ఎదురు బెదురు పెట్టి చూసుకొని అప్పుడు యాడ్ చేసుకోవాలి, లేదంటే రెండు ఒకే వైపుకి వచ్చేలా యాడ్ చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు యాడ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కూడా యాడ్ చేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసాను. ఒకసారి ఫ్రంట్ సైడ్ పీసులు 2, మధ్యలో 2 పీసులు వస్తాయి కదా, దానికి సైడ్ పీసులు ఇలా ఒకసారి చెక్ చేసుకుని దేనికి అది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఏ పీస్ ఏ సైడ్కి వస్తుందో చెక్ చేసుకుని యాడ్ చేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. చూడండి, ఇలా క్రాస్గా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు పీసులు కూడా క్రాస్ ఉంటాయి కాబట్టి మనం లాగకూడదు, లాగకుండా నెమ్మదిగా కుట్టుకోవాలి. ఈ కుట్టు వచ్చేసి హాఫ్ ఇంచ్ గ్యాప్తో వేసుకోవాలి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. మీరు చేసే లైక్ కామెంట్ వలన ఇంకా ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. చూడండి, ఇలా కుట్టిన తర్వాత ఇంకో కుట్టు వేసేసుకోవాలి. ఇలా సెంటర్లో ఇంకొక డాట్ వేసుకోవాలి. మెయిన్ డాట్ ఎండింగ్ ఎక్కడైతే ఉందో అక్కడికి వచ్చేలా ఒక డాట్ వేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మార్కింగ్ చేసి చూపించాను, ఆ విధంగా వేసుకోవాలి. చూడండి, ఈ డాట్ వేసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. ఫ్రంట్ సైడ్ చూడండి, ఈ డాట్ వేసాక చక్కగా నిలబడుతుంది. చూడండి, ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకుని రెడీ చేసుకోవాలి. చూడండి, ఇంకొక 2 పీసెస్ కూడా నేను యాడ్ చేసేసుకున్నాను. సెంటర్లో కూడా డాట్ వేసేసాను. ఇప్పుడు షేప్ పట్టి కుట్టుకోవాలి. బాడీ పార్ట్ మంచి వైపు పెట్టుకోవాలి. షేప్ పట్టి ఎటువైపు వస్తుందో ఒకసారి చెక్ చేసుకోవాలి. మంచి వైపు నుంచి చెక్ చేసుకుని అప్పుడు తిరగేసి కుట్టుకోవాలి. చూడండి, హుక్స్ పట్టి వైపు ఎటు వస్తుందో చూసుకొని అప్పుడు కుట్టాలి. షేప్ పట్టి ఒక్క పావు ఇంచ్ అనేది బయటికి ఇలా ఒక్క పాయింట్ కన్నా ఎక్కువ బయటికి ఇలా రావాలి క్రాస్గా. ఇలా కుట్టుకుంటే కుట్టిన తర్వాత స్ట్రైట్గా వస్తుంది. సమానంగా పెట్టామనుకోండి తగ్గిపోతుంది అనమాట, స్ట్రైట్గా రాదు, తగ్గుతుంది. హుక్స్ పట్టి దగ్గర షేప్ పట్టి పార్ట్ కొంచెం తగ్గినట్టు వస్తుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఒక్క పాయింట్ కన్నా ఎక్కువ బయటికి అలా క్రాస్గా పెట్టి ఆ తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇది కుట్టేటప్పుడు మనం లైనింగ్ని బేస్ చేసుకుని కుట్టుకోవాలి. మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉంటుంది లైనింగ్ కన్నా, అందుకని లైనింగ్ని బేస్ చేసుకుని కుట్టుకోవాలి. ఈ కుట్టు వచ్చేసి పావించి గ్యాప్తో కుట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు పట్టీ అనేది స్ట్రైట్గా వచ్చేసింది కదా, హుక్స్ పట్టీ అనేది. ఇప్పుడు షేప్ పట్టీ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా ఇంకొక లైనింగ్ పీస్ పెట్టుకోవాలి. దానిపైన మంచి వైపు పెట్టేసుకోవాలి కుట్టింది. దానిపైన ఇంకొక కాటన్ పీస్ పెట్టుకోవాలి, లైనింగ్ పీస్ పెట్టుకొని ఇది కూడా పావించి గ్యాప్తో ఒకదానికొకటి యాడ్ చేసుకోవాలి.
ఇది కుట్టేసిన పట్టీకి ఒక పావించు పైకి వస్తే, ఎందుకంటే మళ్ళీ ఇది ఫోల్డ్ చేసి కుట్టాల్సి ఉంటుంది కాబట్టి పావించు ఎక్స్ట్రా ఉంటుంది. కింద సమానంగా కుట్టేసుకోవాలి. పావించు గ్యాప్తో ఇలా ఓపెన్ చేసుకుని షోల్డర్ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ అనేది చివరి వరకు చేయకూడదు. చూడండి, కుట్టుకి కొంచెం దూరంగా చేసుకొని ఆపేయాలి. ఫోల్డ్ చేసింది రెండు షేప్ పట్టీల మధ్యలోకి పెట్టుకుని చూడండి, రెండు షేప్ పట్టీలు నేను ఎలా అయితే పట్టుకున్నానో సేమ్ అదేవిధంగా సమానంగా పట్టుకొని కుట్టుకోవాలి. బాడీ పార్ట్ మొత్తం రెండు షేప్ పట్టీల మధ్యలో ఉంటుంది. ఇప్పుడు ఈ కుట్టు కుట్టేటప్పుడు బాడీ పార్ట్ కుట్టు మీదకి రాకుండా, కుట్టు కిందికి రాకుండా తోసుకుంటూ కుట్టుకోవాలి. ఈ కుట్టు కూడా పావించి గ్యాప్తోనే వేసుకోవాలి. చూడండి, క్రాస్ ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా కుట్టుకోవాలి. ఏ పార్ట్ కూడా లాగకూడదు. చూడండి, చివరి వరకు ఇలా పావించి గ్యాప్తో కుట్టేసుకుని ఇలా రివర్స్ తిప్పేసుకోవాలి. ఇలా రివర్స్ తీసేసుకుంటే నీట్గా వస్తుంది. షేప్ పట్టి ఇలా కుట్టుకుంటే చాలా ఈజీగా అవుతుంది, నీట్ ఫినిషింగ్ కూడా ఉంటుంది. ఖర్చులు అనేవి ఎక్కడా కూడా కనపడవు. ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఎక్కడ కరెక్ట్గా వచ్చేస్తే ఖర్చులు కనపడవు, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఖర్చులు అనేవి కనపడవు. ఇలా ట్రై చేయండి. కింద ఒక్క పాయింట్ గ్యాప్తో ఒక స్టిచ్ అనేది వేసుకుంటే పట్టి అనేది చక్కగా నిలబడుతుంది. ఈ స్టిచ్ వచ్చేసి ఒక్క పాయింట్ గ్యాప్తోనే వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఈ కుట్టులు ఎప్పుడూ కూడా స్టార్టింగ్ ఎలా అయితే స్టార్ట్ చేసామో చివరి వరకు అదే గ్యాప్తో వేసుకుంటే నీట్గా ఉంటుంది ఫినిషింగ్. చూడండి, ఇంకొక సైడ్ కూడా నేను కుట్టేశాను. ఇప్పుడు తాళ్ళు పట్టి వేసుకోవాలి. తాళ్ళు పట్టి వేసుకోవటానికి నేను మెయిన్ క్లాత్కి మధ్యలో అటువైపు ఇటువైపు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా, అంటే ఎక్స్ట్రా మెయిన్ క్లాత్ వదిలేసుకుని మధ్యలో మాత్రమే లైనింగ్ వచ్చేలా వేసుకున్నాను. ఇలా వేసుకుంటే పట్టి అనేది చక్కగా నిలబడుతుంది. ఓన్లీ మెయిన్ క్లాత్ ఒకటే వేసుకున్నాం అనుకోండి నిలబడదు. మధ్యలో మాత్రమే వేసుకుంటే ఫోల్డింగ్ కూడా పెద్దగా రాకుండా ఉంటుంది. ఫోల్డ్ చేసే అంత ప్లేసు కూడా నేను ఓన్లీ మెయిన్ క్లాత్ వచ్చేలా వేసుకున్నాను అనమాట. చూడండి, ఇది బాడీ పార్ట్కి పావించి గ్యాప్తో కుట్టుకోవాలి కలుపుకుంటూ. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకుని కింద కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా తిప్పేసుకోవాలి, లోపల వైపుకి తిప్పుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా వదిలింది ఇలా లోపల వైపుకి తిప్పేసుకుని ఒక పావించి గ్యాప్తో ఒక ఫోల్డింగ్, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ పెట్టుకోవాలి. పట్టీ మొత్తం వచ్చేసి పైకి హాఫ్ ఇంచ్ గ్యాప్తో కనపడాలి, మిగతా అంతా లోపల వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇంతకుముందు పట్టీ యాడ్ చేయడానికి వేసిన కుట్టు ఉంది కదా, దానికన్నా పెద్దగా వచ్చేలా పెట్టుకోవాలి ఫోల్డింగు. మంచి వైపుకి తిప్పేసుకుని పైనుంచి కుట్టు వేసుకోవాలి. పట్టీ యాడ్ చేయడానికి కుట్టు ఉంది కదా, దానిపైన వచ్చేలా వేసుకోవాలి. పట్టీ కూడా దాని కిందకి వెళ్ళిపోతుంది. ఫోల్డింగ్ అనేది ఈ కుట్టు కన్నా ముందుకు పెట్టాం కాబట్టి పట్టీ కిందకి వెళ్ళిపోతుంది, నీట్గా ఉంటుంది. చూడండి, లోపల వైపు కూడా ఖర్చులు అనేవి ఏమాత్రం కనపడవు, నీట్గా ఉంటుంది. ఈ కుట్టుకి ఇంకొక పావించు గ్యాప్తో ఇంకొక కుట్టు వేసుకుంటే రెండు కుట్ల మధ్యన తాళ్ళు కుట్టుకుంటే నీట్గా వస్తాయి.
చూడండి, ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. హుక్స్ పట్టీ కోసం క్రాస్ పట్టీ కట్ చేసుకోవాలి. కాటన్ వేసుకోవాలి. ఈ పట్టీ విడ్త్ వచ్చేసి 1.5 ఇంచ్ కట్ చేసుకోవాలి. బాడీ పార్ట్ మంచి వైపు పెట్టుకుని కింద వైపున ఇలా హాఫ్ ఇంచ్ లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని పావు ఇంచ్ గ్యాప్తో యాడ్ చేసుకోవాలి పట్టీని. హుక్స్ పట్టీ క్రాస్ పట్టీ వేసుకోవటం వల్ల నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఫోల్డ్ చేయాలి కాబట్టి ఫోల్డింగ్కి క్రాస్ పట్టీ అయితే నీట్గా తిరుగుతుంది. పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసిన ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు వచ్చేసి కాటన్ క్లాత్ వైపు తిప్పేసుకోవాలి. పట్టి వైపు తిప్పుకొని కింది ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ కూడా ఓపెన్ చేసుకోవాలి. ఈ ఖర్చు మీద ఒక కుట్టు వేసుకుంటే పట్టీ అనేది ఫోల్డ్ చేయడానికి ఈజీగా తిరుగుతుంది. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ హుక్స్ పట్టీ మొత్తం లోపలికి ఫోల్డ్ అయిపోతుంది. చూడండి, ఈ పట్టీ కూడా హాఫ్ ఇంచు విడ్త్ ఉండేలా కుట్టుకోవాలి. మిగతా అంతా లోపల వైపుకి ఫోల్డ్ చేసేసేయాలి. ఈ పట్టీ కుట్టేటప్పుడు ఫోల్డ్ చేసేటప్పుడు లాగకూడదు, క్రాస్ ఉంటుంది కాబట్టి సాగిపోతుంది, ముడతల్లా వస్తుంది. సాగదీయకూడదు, నెమ్మదిగా కుట్టుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా ఎంతైతే ఉందో అంతా ఫోల్డ్ చేసేసుకోవాలి. పట్టి హాఫ్ ఇంచ్ మాత్రమే వచ్చేలా కుట్టుకోవాలి. కుట్టు వచ్చేసి ఫోల్డింగ్కి చివరి పడేలా వేసుకోవాలి. చూడండి, పైన ఎక్స్ట్రా ఉంది కదా, అది కూడా కట్ చేసుకోవాలి. ఒకసారి రెండు పక్క పక్కన పెట్టి చూసుకోవాలి, తాళ్ళు పట్టి హుక్స్ పట్టి కరెక్ట్గా ఉన్నాయి లేనిది. చూడండి, నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇలా కుట్టుకోవాలి. హ్యాండ్కి మధ్యలో ఒక ట్రయాంగిల్ షేప్లో చిన్న పీస్ అనేది కట్ చేసేసాను. ఆ ప్లేస్లో బార్డర్ వేస్తాను, కటింగ్ వీడియోలో చూపించాను. చూడండి, కట్ చేసిన పీస్ ఇది పైన పెట్టాను కదా, అది ఈ పీస్కి చుట్టూ కూడా అంటే రెండు వైపులా మనకి ఎక్కడైతే అతుకు పడుతుందో అక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. కింది వైపున అవసరం లేదు, కింద మనకి ఎక్స్ట్రా ఏం అవసరం లేదు, అక్కడ స్టిచ్ ఏమీ పడదు కాబట్టి కింద మామూలుగా హ్యాండ్తో పాటు కుట్టేసుకుంటాము. రెండు వైపులా మాత్రం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ పీస్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యలోకి సమానంగా ఫోల్డ్ చేసుకుని చివర ఒక చిన్న వంపు వచ్చేలా మార్క్ చేసుకుని కట్ చేసుకుంటే షేప్ అనేది మంచిగా వస్తుంది. చూడండి, ఇలా చివర కట్ చేసేసుకోవాలి. ఇలాగ చిన్న వంపులాగా వస్తే షేప్ అనేది బాగుంటుంది. ఈ లైనింగ్కి బార్డర్ పీస్ యాడ్ చేసుకోవాలి. నేను హ్యాండ్కి ఈ పైపింగ్ వేద్దామని ఒక హ్యాండ్కి వేసి చూశాను, అంతా మంచిగా అనిపించలేదు, అందుకని తర్వాత తీసేసాను. చూడండి, ఇలా కుట్టిన తర్వాత వేస్ట్ అనేది తీసేయాలి. చుట్టూ కట్ చేసేసుకోవాలి. ఇలాగే ఇంకొక పీస్ కూడా రెడీ చేసుకోవాలి. దీనికి మాత్రం కింది వైపున పైపింగ్ వేస్తాను వైట్ కలర్తో, అంటే క్రీమ్ కలర్ మ్యాచింగ్ ఉంది శారీలో, ఆ కలర్తో పైపింగ్ వేశాను. ఈ పైపింగ్ వేసేటప్పుడు క్రాస్ పట్టి కట్ చేసుకోవాలి, ఒకవైపున ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత ఈ కుట్టు కట్ అవ్వకుండా ఈ ఖర్చు దగ్గర అక్కడక్కడ చిన్న చిన్న నాట్లు పెట్టుకుంటే ఈ పట్టి అనేది ఈజీగా తిరుగుతుంది. చూడండి, ఈ పట్టీకి మెయిన్ క్లాత్కి మధ్యలో ఈ థ్రెడ్ని పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి.
ఫోల్డ్ చేసుకుని పావించు గ్యాప్తో ఒక స్టిచ్ వేసుకోవాలి. అంటే ఫోల్డ్ చేసిన పట్టీ ఉంది కదా, ఆ పట్టీ చివరికంటా కుట్టు పడేలా వేసుకోవాలి ఫస్ట్. అప్పుడు థ్రెడ్ కదలకుండా ఉంటుంది, అందులో లాక్ అయిపోయి ఉంటుంది అనమాట. థ్రెడ్ క్లాత్ మధ్యలో లాక్ అయిపోయి ఉంటుంది. థ్రెడ్ పక్కనే కుట్టు వేయటానికి ఈ కుట్టు ముందు వేసేసుకుంటే ఇంకో కుట్టు వేసేటప్పుడు ఈజీ అవుతుంది. చూడండి, పావించు గ్యాప్తో వేసుకోవాలి కుట్టు. ఎక్స్ట్రా థ్రెడ్ కట్ చేసుకుని మనకి ఎంత కావాలో అంతే ఉంచుకుని మిగతా థ్రెడ్ కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఈ కుట్టు వేసిన తర్వాత ఈ థ్రెడ్ ఉంది కదా, థ్రెడ్కి మెయిన్ క్లాత్కి మధ్యలో పడేలా ఇంకో కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు వేసేటప్పుడు క్లాత్ మీద కానీ థ్రెడ్ మీద కానీ పడకుండా చూసుకోవాలి. రెండింటికి మధ్యలో పడితేనే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. చూడండి, చివరి వరకు ఇలా నెమ్మదిగా కుట్టుకోవాలి, మధ్యలోనే పడేలాగా. నేను రెండు అలా రెడీ చేసుకున్నాను. చేతికి ఇలా పట్టీ వేసుకోవాలి. కింది వైపున ఓపెనింగ్ ఉంది కదా, కింద కటింగ్ ఉంది కదా, దానికోసం 3/4 ఇంచు పట్టీ ఇలా స్ట్రైట్ పట్టీ కట్ చేశాను. నాకు కింద వైపు ఒకవైపున బొద్దుగా ఉంది క్లాత్, అందుకని ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. బొద్దుగా లేకపోతే కింద ఒక వైపున పావించు గ్యాప్తో ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా వంపు వచ్చినప్పుడు నెమ్మదిగా తిప్పుకుంటూ కుట్టుకోవాలి, లేదంటే మనకి ఫోల్డ్ చేసేటప్పుడు తిరగదు. ఈ మూల వచ్చిన చోట చూడండి, పట్టీని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక చిన్న ఫ్రిల్ మాదిరిగా పెట్టుకోవాలి, అది కూడా ఆ మూలకు వచ్చేలానే పెట్టుకోవాలి. ఈ స్ట్రైట్ పట్టీ ఉంది కదా, అది ఒక ఫ్రిల్ లాగా పెట్టుకుని మళ్ళీ మనం ఎటువైపు అయితే కుట్టాలో అటువైపుకి ఈ క్లాత్ని తిప్పుకోవాలన్నమాట. పట్టీని అటువైపుకి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటే మనకి మూలలు వచ్చిన చోట ఈజీగా తిరుగుతుంది, ఫినిషింగ్ అనేది బాగుంటుంది. చివరి వరకు కూడా ఇలా పావించి గ్యాప్తో స్టిచ్ అనేది వేసుకోవాలి. పట్టీని యాడ్ చేసుకుంటూ ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. మూలలు వచ్చిన చోట చిన్న చిన్న నాట్లు పెట్టుకుంటే పట్టీ అనేది చివరి ఈజీగా తిరుగుతుంది, నీట్గా వస్తుంది. చూడండి, ఈ మూల అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఫ్రిల్ అనేది పెట్టాను కదా, ఇప్పుడు ఈజీగా తిరుగుతుంది, నీట్గా ఉంటుంది. ఈ పట్టీని లోపల వైపుకి ఫోల్డ్ చేసేసుకుని పావించు గ్యాప్తో పట్టీని యాడ్ చేసుకుంటూ ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇది పావించు గ్యాప్తో వేసుకోవాలి, చివర వేయకూడదు. ఈ కుట్టేటప్పుడు మెయిన్ క్లాత్ని లాగామనుకోండి, అక్కడక్కడ ముడతలు పడినట్టుగా కనపడుతుంది, లాగకూడదు. ఇది మెత్తటి క్లాత్, లాగామనుకోండి ముడతలు వచ్చేస్తుంది, నెమ్మదిగా కుట్టుకోవాలి. చూడండి, ఫోల్డింగ్ దగ్గర నెమ్మదిగా కుట్టుకోవాలి. మధ్యలో సెంటర్లో కట్టు ఉంది కదా, అక్కడ చూడండి, అక్కడికి వచ్చిన తర్వాత సూదిని లోపల వైపుకి క్లాత్లోకి దించుకొని పాదం పైకి లేపుకొని అప్పుడు తిప్పుకోవాలి. మళ్ళీ స్టిచ్ ఎటువైపు అయితే పడాలో అటువైపుకి వీలుగా మనం క్లాత్ని తిప్పుకోవాలి.
మళ్ళీ ఇంతకుముందు అయితే అవతల వైపు ఎలా అయితే కుట్టామో సేమ్ అదే విధంగా ఇటువైపును కూడా కుట్టేయాలి. ఈ స్టిచ్ వచ్చేసి పావించి గ్యాప్తో వేసుకోవాలి. ఈ ఫోల్డ్ చేసిన లోపల వైపుకి ఫోల్డ్ చేసిన పట్టి చివరికి పడేలా వేసుకోవాలి. మీకు కావాలంటే హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. చూడండి, చుట్టూ కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ పైపింగ్ వేసిన పీస్ని ఇక్కడ సెంటర్లో సెట్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా సెంటర్లో వచ్చేలా పెట్టుకొని మధ్యలో ఒక పిన్ పెట్టేసుకుంటే కదిలిపోకుండా ఉంటుంది కుట్టేటప్పుడు. ఈ చివరి నుంచి, హ్యాండ్ చివరి నుంచి ఒక్క పాయింట్ గ్యాప్తో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ స్టిచ్ వేసేటప్పుడు కింద మధ్యలో ఇంకొక పీస్ ఉంది కదా, అది కూడా కలుపుకుంటూ కుట్టేసుకోవాలి. మధ్యలో పిన్ని తీసేసుకోవాలి, మనకి స్టిచ్కి అడ్డం వస్తుంది. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇలా తిప్పుకోవాలి. మనం కుట్టుకి వీలుగా ఉండేలా హ్యాండ్ని తిప్పుకోవాలి. ఈ కుట్టు చివరి వరకు కూడా ఒక పాయింట్ గ్యాప్తోనే వేసుకోవాలి. మధ్యలో వంపుగా కట్ చేయటం వల్ల చూడండి అందంగా ఉంటుంది, ఆ షేప్ అనేది నీట్గా వస్తుంది. స్ట్రైట్గా ఉండటం కన్నా ఇలా వంపు కట్ చేయటం వల్ల ఇంకొంచెం అందంగా వస్తుంది. ఇంకొక హ్యాండ్ కూడా నేను సేమ్ ఇదే విధంగా రెడీ చేసేసుకున్నాను. చూడండి, రెండు హ్యాండ్లు కూడా నేను రెడీ చేసేసాను. ఇప్పుడు ఇంకొంచెం బార్డర్ అనేది మిగిలింది. నెక్ చుట్టూ వేద్దామంటే సరిపోవట్లేదు, అందుకని చెప్పి నెక్ కింద చిన్న చిన్న మొగ్గల్లా పెడదాం అనుకుంటున్నాను. చూడండి, ఇలా స్క్వేర్ షేపులో కట్ చేసుకోవాలి పీసులు. ఇవి పావు తక్కువ 2 ఇంచులు ఉంది, అడ్డం పావు తక్కువ 2 ఇంచులు, నిలువుగా పావు తక్కువ 2 ఇంచులు ఉంది. ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. ఎన్ని కావాలంటే అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా స్క్వేర్ షేప్ కట్ చేసుకుని ఒక మూల నుంచి ఇలా తిప్పుకోవాలి. రెండు వేళ్లతో ఇలా తిప్పుకుంటే సన్నగా ఇలా ఫోల్డ్ అయిపోతూ ఉంటుంది థ్రెడ్ మాదిరిగా. చూడండి, మధ్యలో వరకు ఇలా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మధ్యలో ఇలా గట్టిగా పట్టుకొని రెండు వంపుల్ని ఇలా పట్టేసుకుంటే మనకు ఒక మొగ్గలాగా వస్తుంది షేపు. అది మనకి కావాల్సిన చోట కుట్టుకోవడమే. నేను ఈ నెక్ కింద వైపున కుడదామనుకుంటున్నాను. చూడండి, ఒక హాఫ్ ఇంచు కింది వైపుకి, అంటే నాకు ఎడం చేతి వైపుకి ఒక హాఫ్ ఇంచు ఉండేలా కుడుతున్నాను. ఇలాగే కుట్టుకోవాలి. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ మనం ఎక్కడైతే కావాలనుకుంటున్నామో అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచు బయటకు ఉండాలి. మిగతా అంతా కుడివైపుకి పెట్టేసుకోవాలి. ఎంత అయితే ఉందో మనకి మిగతా అంతా ఖర్చులు, ఎక్స్ట్రా క్లాత్ అదంతా కుడివైపుతో పెట్టేసుకోవాలి. కుట్టేటప్పుడు ఇది కదిలిపోతూ ఉంటుంది, కదలకుండా నెమ్మదిగా కుట్టుకోవాలి. ఇలాగే ఇంకొకటి మనకి ఎన్నైతే కావాలో అన్నీ కూడా సేమ్ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్నైతే కావాలో అన్నీ ఆ గ్యాప్లో, నెక్ గ్యాప్లో ఎన్నైతే పడతాయో అన్నీ సేమ్ ఇదే విధంగా ఒకదాని పక్కన ఒకటి కుట్టేసుకోవాలి. నేను అన్నీ కుట్టేశాను చూడండి. ఫోల్డ్ చేసేస్తే ఇలా పైకి ఇలా కనపడతాయి. బాగుంది కదా. ఇలా చిన్న చిన్న ప్యాటర్న్స్తో మన బ్లౌజ్ అందాన్ని పెంచేసుకోవచ్చు. నెక్ చుట్టూ నేను ఇలా పట్టీ వేసుకుంటున్నాను. నెక్ షేప్ వచ్చింది కదా, కట్ షేప్ వచ్చింది కదా అక్కడక్కడ, అందుకోసం ఇలా స్ట్రైట్ పట్టీ వేసుకుంటే మనకి ఈజీగా తిరుగుతుంది. చేతులకి ఎలా అయితే కుట్టామో సేమ్ అదే విధంగా కుట్టుకోవాలి.
ఈ నెక్ షేప్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకోవాలి. మిషన్ కుట్టేటప్పుడు మనం పాదం పైకి లేపుకొని అప్పుడు జరుపుకుంటూ ఉండాలి. పావించి గ్యాప్తో కుట్టుకోవాలి. స్ట్రైట్గా కుట్టామనుకోండి ఆ షేప్ అనేది పోతుంది, కట్ చేసిన షేప్ పోతుంది. మనకి షేప్ ఎలా అయితే ఉందో అలా తిప్పుకుంటూ ఉండాలి క్లాత్ని. ఈ మూల వచ్చింది చూడండి, అక్కడ ఒక మార్క్ చేసుకుంటే మనం ఫోల్డ్ ఎక్కడ చేసుకోవాలనేది ఒక ఐడియా ఉంటుంది. ఎక్స్పీరియన్స్ ఉంటే ఇలా మార్క్ చేసుకోకుండా అయినా పెట్టుకోవచ్చు. మీకు అర్థం కావడం కోసం నేను ఇలా మార్క్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ అనేది ఫోల్డ్ రావాలి. ఒక చిన్న ఫ్రిల్ లాగా ఇలా పెట్టుకోవాలి. మళ్ళీ మనకి పట్టి ఎలా అయితే తిరగాల్సి ఉంటుందో అలా తిప్పుకుని ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. అవతలి వైపు కావాలి కదా నాకు, అటువైపు పట్టి అనేది తిప్పుకొని ఫ్రిల్ పెట్టుకున్నాను. ఈ మూల వచ్చిన చోట పాదం దించి, సూదిని దించి పైకి పాదం పైకి లేపుకొని అప్పుడు మళ్ళీ క్లాత్ని మనకి ఎటువైపు అయితే కావాలో అటువైపుకి తిప్పుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా అంతే, నెక్ కింద కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఫోల్డింగ్ ఎక్కడ రావాలనేది మార్క్ చేసుకుని అక్కడ ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ అనేది ఈ పట్టి అనేది అడ్డంగా తిరగాలి కాబట్టి అడ్డంగా పెట్టుకున్నాను నేను. ఈ మొగ్గలు ఉన్నాయి చూడండి, అటువైపున ఇలా వచ్చేలా ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. మళ్ళీ క్లాత్ని మనకి అనుకూలంగా కుట్టడానికి అనుకూలంగా తిప్పుకోవాలి. మిగతా పట్టి అంతా కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. చూడండి, ఇలా మొగ్గలు కుట్టడానికి వేసిన కుట్టు మీదే ఈ కుట్టు పడేలా చూసుకోవాలి. నేను నెక్ చుట్టూ ఇలా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ పట్టి ఫోల్డ్ చేసుకుని లోపల వైపుకి పైన ఒక లూజ్ స్టిచ్ వేసుకున్నాను. హెమ్మింగ్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఒక లూజ్ స్టిచ్ వేసుకున్నాను. చూడండి, మనకి పట్టి ఎలా అయితే కుట్టుకున్నామో సేమ్ అదేవిధంగా లోపల వైపు తిప్పేసుకున్నాను. షేప్ అనేది చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. నెక్ చుట్టూ కూడా ఇలా పావించి గ్యాప్తో వేసుకున్నాను, అంటే పట్టి చివరికి పడేలా కుట్టు అనేది వేసుకున్నాను. ఇప్పుడు లూజ్ స్టిచ్ వేస్తున్నాను. హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ స్టిచ్ అనేది తీసేయచ్చు. మిగతా నెక్ అంతా కుట్టేసాను చూడండి. మొత్తం నెక్ రెడీ అయిన తర్వాత నీట్గా ఉంది కదా, ఆ షేప్ కూడా కరెక్ట్గా నిలబడింది. ఇప్పుడు హ్యాండ్స్ వేసుకోవాలి. హ్యాండ్స్ చూసి ఎటువైపు హ్యాండ్ ఎటు వస్తుందో చూసుకొని ఒకసారి అక్కడ వేసుకోవాలి. హ్యాండ్కి మధ్యలో ఒక నాటు ఉంటుంది, ఆ నాటు షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడికి వచ్చేలా పెట్టుకోవాలి. మధ్యలో నుంచి యాడ్ చేయాలి హ్యాండ్ ఎప్పుడు కూడా, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. సెంటర్ అనేది, హ్యాండ్ సెంటర్ అనేది బాడీ పార్ట్కి కరెక్ట్గా నిలబడుతుంది. ఇలా మధ్యలో నుంచే కుట్టుకుంటే నీట్గా వస్తుంది అనమాట. హ్యాండ్ యాడ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ గ్యాప్తో కుట్టు వేసుకోవాలి. చివరి వరకు కూడా, అంటే ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా ఈ గ్యాప్ అనేది హాఫ్ ఇంచే ఉండాలి. లేదనుకోండి సైడ్ కుట్లు కుట్టేటప్పుడు మనకి సెంటర్ అనేది కరెక్ట్గా కలవదు, ఆమ్ హోల్ కింద కుట్టు కరెక్ట్గా కలవదు అనమాట. హెచ్చు తగ్గులు వస్తాయి కదా సైడ్ కుట్లు కుట్టేటప్పుడు, అవి ఇందుకే వస్తాయి. ఖర్చు అనేది మనం కట్ చేసేటప్పుడు ఎంతైతే ఇచ్చి కట్ చేస్తామో అంత మాత్రమే కుట్టుకోవాలి. అది కూడా రెండు వైపులా, హ్యాండ్ రెండు వైపులా కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే కుట్టుకోవాలి. ఒకవైపున పావు ఇంచు గ్యాప్తో కుట్టుకుని ఒకవైపున హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఖర్చుతో కుట్టామనుకోండి, సైడ్ స్టిచ్చెస్ వేసేటప్పుడు ఒక బాడీ పార్ట్ పైకి వెళ్తుంది, ఒక బాడీ పార్ట్ కిందకు వస్తుంది. బ్యాక్ది పైకి ఫ్రంట్ది కిందకి అలా వెళ్తూ ఉంటుంది అనమాట. హెచ్చు తగ్గులు వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే ఖర్చులు అనేవి కరెక్ట్గా కుట్టుకోవాలి. చూడండి, హ్యాండ్ మొత్తం కుట్టేసిన తర్వాత ఒకసారి పై వైపున చూసుకోవాలి కరెక్ట్గా ఉంది లేనిది. ఒక్కోసారి బాడీ పార్ట్ అనేది కుట్టు కిందకు వస్తూ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకుని ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా నేను హ్యాండ్ కుట్టేశాను. సైడ్ కుట్లు వేసేటప్పుడు షోల్డర్ దగ్గర కుట్టు పట్టుకొని అప్పుడు హ్యాండ్ని ఫోల్డ్ చేసుకుని అప్పుడు ఇలా పాదం కింద పెట్టుకుంటే మనకి కదిలిపోకుండా ఉంటుంది అనమాట. హ్యాండ్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి సైడ్ కుట్లు వేసేటప్పుడు. లూజ్ వచ్చేసి 13 ఇంచెస్, దానిలో సగం వచ్చేసి 6.5 ఇంచెస్. ఫోల్డింగ్ నుంచి 6.5 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకుని అక్కడి నుంచి కుట్టు అనేది స్టార్ట్ చేయాలి. ఆమ్ హోల్ కింద కుట్లు కూడా సమానంగా వచ్చేలా చూసుకోవాలి. కట్ చేసేటప్పుడు నాటు ఉంటుంది కదా, ఆ నాటు దగ్గరికి కుట్టు అనేది కుట్టుకోవాలి. కింది బాడీ పార్టు పై బాడీ పార్ట్ రెండు సమానంగా పట్టుకుని కుట్టుకుంటే సరిపోతుంది. లేదంటే ఒకసారి చెక్ చేసుకోవాలి, మీరు ఎంత ఖర్చు అయితే పెట్టారో అంత ఖర్చు దగ్గర మార్క్ చేసుకుని కుట్టుకోవచ్చు. కింది వైపు కూడా నాకు మార్క్ ఉంది కనిపిస్తుంది కదా, ఆ మార్కింగ్ని బట్టి నేను కింది వైపు దాకా కుట్టేశాను. చూడండి, కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా కలిసిపోయినాయి. ఖర్చులకు సమానంగా కుట్టుకుంటే ఇలా కుట్లు అనేవి చక్కగా సైడ్ కుట్లు కరెక్ట్గా వస్తాయి. సైడ్ ఇంకొక 2 కుట్లు వేసుకోవాలి, ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవాలి. బ్లౌజ్ చూడండి రెడీ అయిపోయింది మొత్తం. చూడండి, హ్యాండ్కి ఇలా వేసుకోవడం వల్ల చాలా అందంగా ఉంది కదా, లేదంటే ప్లెయిన్ బ్లౌజ్ అయిపోయేది మొత్తం. ఇది డైలీ వేర్ శారీయే కాబట్టి ఇలా చిన్న ప్యాటర్న్ పెట్టుకున్నాను, మరీ ప్లెయిన్గా ఎందుకని చెప్పి. ఈ చిన్న ప్యాటర్న్ వేయటం వలన బ్లౌజ్ లుక్కే మారిపోయింది. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. కామెంట్ పెట్టడం వలన ఇంకొంతమందికి షేర్ అవుతుంది. Thank you for watching.